సంబంధించి ఒకసారి చెప్పుకున్నా మనం రిపీటెడ్గా ఉంటుందని కానీ బట్ కనీసం రోజు ఒక గంట నీళ్లు తాగకపోయినా ఒక పూట నీళ్లు తాగకపోయినా దాని కష్టం ఎంత ఉంటుందో మన అందరికీ తెలిసిందే ఏకాదశి వ్రతాలు కానీ ఏదైనా సరే పొద్దున్నే సాయంత్రం వరకు నీళ్లు తాగకుండా రకరకాల మనం ఈ ఈ రిలీజియస్ థింగ్ మనం ఈ ప పండుగల్లో అప్పుడు ప్రత్యేక పర్వదినాలు అప్పుడు చేసేవి కానీ అప్పుడు కానీ మన నీటి విలువ తెలియదు నీటి దొరకనప్పుడే మన నీటి విలువ తెలుస్తుంది నాకు ప్రత్యేకించి నేను పిఆర్ మినిస్ట్రీగా తీసుకున్న మినిస్ట్రీ తీసుకున్న తర్వాత వాటర్ కన్జర్వేషన్ ఒకటి నీటిని సరఫరా చేయడం ఒకటి ఇవన్నీ నాకు చాలా ప్రత్యేకమైనవి ఇష్టం నాకు అంటే చాలా సందర్భాల్లో నేను చెప్పింది ఏంటంటే అంటే నా అనుభవాలు పంచుకున్నది ఒకసారి యూఎస్లో కూడా హార్వర్డ్ యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ స్పీచ్ ఇస్తూ ఉంటాయి ఒక యూనివర్టెడ్ అడ్రస్లో అక్కడ నేను చెప్పింది ఒక ఆదిలాబాద్లో ఒక తాండాలో జరిగిన సంఘటన కూడా చెప్పాను చాలాసార్లు పొలిటికల్గా మేము వెళ్తున్నప్పుడు చాలా ఆకాశవంత ప్రామిసులు చేస్తూ ఉంటాం ఆకాశాన్ని తీసుకొచ్చి పందిరేస్తూ ఉంటాయి ఇవన్నీ చేస్తూ ఉంటాయి కానీ కానీ ఇలాంటి సందర్భంలో రెండు వేల ఎనిమిదిలో ఆదిలాబాద్లోని ఒక తాండాలో పాపం మూడు నాలుగు తాండాలకు కలిపి ఒకటే బోర్ పాయింట్ అది అందరూ వచ్చి అక్కడి నుంచి పట్టుకునేవాళ్ళు ఒక కళ్ళు లేని కనుగుడ్లు కూడా లేవు పెద్ద ఆవిడ ఆవిడ వచ్చి అడిగింది నా దగ్గరికి వచ్చి మరాఠీకి సంబంధ మరాఠీ యాక్సెంట్లో ఉన్న తెలుగులో ఆవిడ అడిగింది నన్ను నీళ్ళు ఇంకేం అడగల అంటే నీరు ఎంత కీలకమైందంటే మనం ఒక భీష్మేకాదశి రోజున ఇరవై నాలుగు గంటలు నీళ్లు తాకపోతే ఎంత దారుణంగా ఉండదో నిజంగా కష్టం పాటించే వాళ్ళకి తెలుసు వ్రతాలు పాటించే వాళ్ళకి దొరకని వాళ్ళకి సో ఇది అనేక మంది చాలామంది నలిగి బాధలు అర్థం చేసుకునే దానికి ఒక పరిష్కార మార్గం చాలామంది శ్రమ ఎప్పటికప్పుడు చేసుకుంటూ వచ్చారు నేను రివ్యూ చేసిన తర్వాత పంచాయతీరాజ్ శాఖ రివ్యూస్లో జేజేఎంది చాలా కీలకంగా అనిపించింది చాలా ఉన్నతమైన ఆశయంతో మొదలుపెట్టింది ఎందుకు మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయామనేది చాలా లోతుగా ఒకసారి అధ్యయనం చేస్తే అసలు రెండు వేల పంతొమ్మిదిలో కేరళ మనకి రా మన కేంద్ర ప్రభుత్వం దీనిని ప్రతి రాష్ట్రాలకి మీకు ఎంతెంత అవసరాలు ఉన్నాయని మీ ఆ నీటి అవసరాలకి ఈ సగటు పర్ క్యాపిటల్ కన్జంప్షన్ ఎంత దానికి ఎంత కావాలి మీకు డబ్బులను అడిగితే ఉత్తరప్రదేశ్ వన్ అండ్ హాఫ్ ల్యాక్ లక్షన్నర కోట్లు అడిగింది మధ్యప్రదేశ్ ఎనభై మూడు వేల కోట్లు అడిగింది గుజరాత్ ముప్పై రెండు వేల కోట్లు అడిగింది కేరళ నలభై ఐదు వేల కోట్లు అడిగింది వీటన్నిటిలో కూడా మీరు కేరళని తీసుకుంటే మనకంటే చాలా చాలా చిన్న రాష్ట్రం మనలో నాలుగో భాగం ఉంటుందేమో మూడో భాగం కానీ అలాంటి కేరళ నలభై ఐదు వేల కోట్లు అడిగితే గత ప్రభుత్వం జల్ జీవన్ మిషన్కి వాళ్ళు అడిగింది ఇరవై ఆరు వేల కోట్లు మాత్రం అడిగారు ఇరవై ఆరు వేల కోట్ల ఇంకా ప్రిసైజ్గా చెప్పాలంటే ఇరవై ఆరు వేల కోట్ల ఎనిమిది వందల ఇరవై మూడు ట్వంటీ సిక్స్ పాయింట్ ఎయిట్ పాయింట్ త్రీ క్రోర్స్ పాయింట్ నైన్ ఫోర్ ఎగ్జాక్ట్గా అడిగింది కానీ వాళ్ళు మంజూరు చేసింది నాలుగు వేల ఏడు వందల ఎనభై ఆడు ఎనభై ఏడు పాయింట్ పది కోట్లు ఇది కూడా దేనికి ఏంటంటే వీళ్ళు పూర్తిగా డబ్బులు ఇవ్వలేకపోయారు స్టేట్ షేర్ ఇవ్వలేదు వీళ్ళు దానివల్ల మనం పూర్తిగా అవైల్ చేసుకోలేకపోయాం సద్వినియోగం చేసుకోలేకపోయాం దాంట్లో కూడా మీరు వెళ్ళి చూస్తే బేసిక్గా జల్ జీవన్ మిషన్ మన కేంద్ర ప్రభుత్వం మనం సిఆర్ పాటిల్ గారి దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడితే వాళ్ళందరూ అడిగిందంటే మీ గత ప్రభుత్వం మీరు చేసినవి అన్నీ చాలా అప్సర్డ్గా ఉన్నాయి మేము అడిగింది ఏంటంటే పర్మనెంట్ అంటే ఒక సస్టైనబుల్ వాటర్ సోర్స్ నుంచి రావాలి అంటే బేసిక్గా వాళ్ళు అడుగుతుంది ఏంటంటే మీకు రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకోవాలి తీసుకునే తీసుకుంటేనే ఇది ఇస్తుంది మీరు పైప్ లైన్కి మేము ఇవ్వ ఇవ్వం మీరు రిజర్వాయర్ నుంచి తీసుకొని మీరు అది ఇవ్వాలి అంతేగాని గ్రౌండ్ వాటర్ నుంచి కాదు ఇదని చెప్తే కానీ గత ప్రభుత్వం చేసిందంతా ఏంటంటే మన మనం అడిగిన పర్పస్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ ఇది ఇది రిజర్వాయర్ నుంచే తీసుకోమని చెప్పింది కానీ గత ప్రభుత్వం ఈ నాలుగు వేల కోట్లకు కూడా ఎందుకంటే మనం కొత్త ప్రభుత్వం వచ్చాక దాదాపు ఏడు వందల కోట్లు మనం తీసుకున్నాం మనం చేసిన మన అవేల్ మనం తీసుకున్నది ఇప్పుడు జల జీవన్ మిషన్ కింద వాళ్ళు అడిగింది ఏంటంటే మనకున్న దాదాపు థర్టీ ఎయిట్ మేజర్ సస్టైనబుల్ సోర్సెస్ రిజర్వాయర్స్ ఉన్నాయి మనకి వాటికి సంబంధించి తొంభై ఐదు పాయింట్ నలభై నాలుగు ట్యాప్ కనెక్షన్స్కి ముప్పై ఎనిమిది ఈ వాటర్ నుంచి సస్టైనబుల్ వాటర్ రిసోర్స్ని తీసుకోమని ప్రతిపాదన ఉంది కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే నాలుగు వేల కోట్లు కూడా గ్రౌండ్ లెవెల్లో చూస్తే కంప్లీట్గా కేంద్ర ప్రభుత్వం నిబంధనలకు వ్యతిరేకంగా చేశారు ఏదో ఒకటో రెండో స్కీములు తప్ప మిగతావన్నీ కూడా అంటే ముందు పైపులు కొనేశారు ఫస్ట్ ఎక్కడైనా సరే మనం నీటిని ఎక్కడి నుంచి తెచ్చుకుంటాం అనేది గుర్తించడం అనేసి ముందు పైపులు వేసేసారు అవసరమైతే ఒక బా ఒక బోర్ పాయింట్ తవ్వేశారు అలా ఇచ్చేస్తే ఇక్కడ మీ చూపించదలుచుకుంది ఈ రెడ్ వా ఈ రెండు మ్యాప్స్ ఉన్నాయి ఇక్కడ యాక్చువల్ జల్ జీవన్ మిషన్ తాలూకు ముఖ్య ఉద్దేశం ఇది థర్టీ ఎయిట్ ఈ థర్టీ ఎయిట్ రిజర్వ్ సస్టైనబుల్ రిజర్వాయర్స్ నుంచి ఇది దీని మ్యాపింగ్ ఇలా ఉండాలి ఈ రెడ్ ఎందుకు ఉన్నాయి ఇక్కడ ఈ రెడ్ ఇవన్నీ ఎందుకు ఉన్నాయి అంటే ఇవన్నీ బోర్ పాయింట్స్ చేసింది బోర్ పాయింట్స్ నిరంతరం సరఫరా ఉండదు ఏదో ఒక ఐదు నెలలు రావచ్చు లేదంటే వాటర్ ఎండి చెరువులు బోర్లు ఎండిపోతే మళ్ళీ ఆగిపోతాయి సో ఇట్లాగా వీళ్ళు నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినా కానీ వాస్తవానికి అవి ఏవి పనిచేసే పరిస్థితిలో లేవు సో దిస్ ఇస్ నాలుగు వేల కోట్లు దుర్వినియోగం అయిపోయినట్టుగా మనం భావించవచ్చు సో అందుకని మళ్ళీ తిరిగి కొత్త ప్రభుత్వం వచ్చాక గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో ఆయన మాకు చెప్పిన ప్రమాణాలు కానీ ఆదేశాలు కానీ మేము ఈ సస్టైనబుల్ వాటర్ సోర్స్ని ఎంత బలోపేతంగా ముందుకు తీసుకెళ్ళాలి అలా ఎలాగ దీన్ని ఈ కన్జర్వేషన్ ఒక భాగస్వామి దీన్ని భాగం చేయాలి దీంట్లో వీటన్నిటిలో మేము ముందుకెళ్తా మొన్న నేను సిఆర్ పాటిల్ దగ్గరగా సిఆర్ పాటిల్ గారి దగ్గరికి కూడా నేను వెళ్ళినప్పుడు కేరళ నలభై ఐదు వేల కోట్లు అడిగింది మేము అడుగుతుంది కనీసం మాకు మాకున్న రాష్ట్రానికి మాకున్న పరిధి కనీసం ఒక డెబ్భై వేల కోట్లు మాకు మంజూరు చేయమని నేను ప్రతిపాదించాం రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ప్రతిపాదిస్తే వాళ్ళు అడిగింది ఏంటంటే మీరు కంప్లీట్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకొని ఎందుకు మీకు డెబ్బై వేల కోట్లు ఖర్చు అవుతుంది అది మొత్తం వివరాలు ఏమంటే మేము దాన్ని ఆ పనిలో ఆ క్రమంలో ఉన్నాం ఐ థింక్ అది శశిభూషణ్ గారు చెప్పాలి అది ఆల్మోస్ట్ ఎప్పుడు మనం వచ్చే జనవరి నెలాఖరికి కంప్లీట్ డిపిఆర్ తీసుకొని జలశక్తి మినిస్టర్ గారికి దీన్ని ప్రతిపాదన పంపిస్తాం కానీ మేము ఏమనుకున్నామంటే ఇక్కడ ఉన్న టీం కూడా చాలా ఎఫెక్టివ్ టీం అందరు తప్పన పడి చేద్దాం అనుకున్న ఇది దాంట్లో భాగంగానే ముందు మేము ఏం చేసామంటే నేను అడిగింది అంటే అసలు మనకి ఎంత గత నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టామని చెప్తున్నారు అసలు దీని మీద మీరు ఎంత నేను ఎక్కడ ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మాకు నీళ్లు రావట్లేదు పైప్లు వేసారు నీళ్లు రావట్లేదు అనేది ఏ జిల్లాకి వెళ్ళినా నాకు వచ్చే ఒక కామన్ కంప్లైంట్ సో అందుకని నేను రాగానే అడిగి అడిగానంటే ఒకే రోజున తక్కువ రోజుల్లో కానీ అసలు ఎన్ని గృహాలకి వీళ్ళు ఇచ్చారు ఎన్ని గృహాలకి వీళ్ళు ఈ నీళ్ళు వస్తున్నాయి ఏ స్థాయిలో వస్తున్నాయి మీరు ఒకసారి చేయమని చెప్తే చాలా ఒక యుద్ధ ప్రాతిపదికన దాదాపు ఒక మూడు నాలుగు వారాలు చేసాం మేము ఒక రోజులు రెండు రోజులు చేద్దాం అనుకున్నా కానీ ఉన్న పరిమితులతోటి చాలా ఒక డీటెయిల్ సర్వే చేస్తే పల్స్ సర్వే ఒకటి చేస్తే వీళ్ళు చెప్పింది ఏంటంటే జల్ జీవన్ మిషన్ వాళ్ళు గతంలో ఇచ్చిన ప్రకారం తొంభై ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల కుటుంబాలకి కాను మేము వాళ్ళు డెబ్బై డెబ్భై పాయింట్ నాలుగు లక్షల గృహాలకి నీటి కులాలు అందించబడ్డాయి ఇంకా ఇరవై ఐదు పాయింట్ ఫోర్ నలభై లక్షలు నీటి కుళాలు ఇంకా ఉందనేది గతంలో తెలియజేసింది కానీ ఈ పల్స్ సర్వే ప్రకారం మేము చేస్తే దీంట్లో ఎనభై పాయింట్ ఇరవై రెండు లక్షల కుటుంబాలకు గాను కేవలం యాభై ఐదు పాయింట్ ముప్పై ఏడు లక్షల గృహాలకి నీటి కుళాయిలు అందించబడినాయి ఇరవై తొమ్మిది పాయింట్ ఎనభై ఐదు లక్షల నీటి కుళాయిలకి ఇంకా ఇవ్వవలసి ఉందనేది ఈ డిఫరెన్స్ కూడా తెలియ మనకి దీనివల్ల తెలియజేసి బయటకు వచ్చింది సో దీంట్లో ఎక్కువ జల జీవన్ మిషన్ గతంలో తాగునీటి వనరులు ఎక్కువ శ్రేణుల్లో బోర్వెల్స్నే ఉపయోగించడం జరిగింది కానీ ఇది భవిష్యత్తుకి సుస్థిరమైనవి కావు ఇది వెరీ అసలు జల జీవన్ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశానికే అసలు ఆ సంబంధం లేదు అది అందుకని మేము సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ తోటి దాదాపు మనకున్న ఈ ఇరవై పైగా ఉన్న ఈ సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ నుంచి తీసుకునే బాధ్యతలో ఈ వర్క్షాప్ ఎందుకు పెట్టామంటే ప్రతి ఇరవై ఆరు జిల్లాల నుంచి వచ్చిన ఉన్నతాధికారులందరికీ అధికారులందరికీ కూడా మీ జిల్లాలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి దాన్ని ఎలానా దీన్ని మీ ఇన్పుట్స్ కావాలి ఎందుకంటే ఒకసారి కేవలం ఒక సెంట్రల్ కమాండ్ నుంచి కనుక సెంట్రలైజ్డ్ అడ్మినిస్ట్రేషన్ కాకుండా ప్రతి జిల్లాకి వెళ్ళి కనుక్కోవాలని మా చాలా రివ్యూ మీటింగ్స్లో ఉంటే దాని నుంచి ఉత్పన్నమైంది ఈ వర్క్షాప్ So my objective to fulfill the dream of Honorable Prime Minister Sir Narendra Modi to give sustainable water with a per capita of 555 litres per day as on now and in future it should be a never-ending supply of water. That is the final objective of Jal Jeevan Mission. So in this regard, we should forget about Manandaro. పొలిటికల్ ఉన్న అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్లోనో కంటే కూడా సగటు బేసిక్ మనిషి నీటి అవసరాలు తీర్చడం కనీస ఒక ఫండమెంటల్ రైట్ అది ఇది కొంచెం మానవతా దృష్టితోటి కొంచెం కేవలం మనం అధికారులు లేదంటే మనం కూర్చోబెట్టి వ్యవస్థలో భాగస్వాములు అయిన వాళ్ళు కాకుండా ఒక మానవతా దృక్పథంతో అందరం దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి మీ అందరి సహకారం కావాలి డిజైనింగ్లో చాలా చాలా లోపాలు ఉన్నాయి పైప్ లైన్లు వేసేస్తున్నాం పైప్ లైన్లు వేసేస్తే కనీసం ఒక మూడు అడుగులు ఎత్తుండే కొంచెం ఎత్తుగా ఉండే ప్రాంతాలకేమో నీళ్లు కూడా వెళ్ళట్లేదు పైప్ లైన్ పక్కకి వెళ్తుంది కానీ పైకి వెళ్ళాలంటే పైప్ లైన్ పైప్ లైన్స్లో డిజైన్ బాగలేదు అండ్ దాని ఇన్నోవేటివ్ డిజైనింగ్ లేదు టెక్నికల్ ఆస్పెక్ట్స్ని దాన్ని దృష్టిలో పెట్టుకోలేదు చాలా ఒకసారి ఎలా అనిపిస్తుంటే చాలా మొరటుగా పైపులు గొయ్యిదబ్బి పైప్ వేసేయటం తప్ప అసలు నీళ్ళు వెళ్తాయా లేదా ఇది ఎన్ని అడుగులు ఎత్తులో ఉంది దీనికి ప్రెషర్ ఎలా ఉంది అలాగే ఒక వన్ కిలోమీటర్ పైప్ లైన్ వేస్తున్నప్పుడు ఈ మధ్యలో ఉండే ఇల్లు ఎక్కువ మంది ఈ కొంచెం ప్రెషర్ పంపులు పెట్టి లాగేస్తే మిగతా ఉండే ఇళ్ళకి రావట్లేదు వీటన్నిటికీ చాలా లోతుకి వెళ్ళే కొద్ది సమస్యలు అనేక ఉత్పన్నం అవుతూ వచ్చినాయి సో వీటన్నిటికీ సంబంధించి ఒక సమగ్రమైన ఒక పరిష్కారం ఎతకాలి ఇప్పటికీ మొన్న శశిభూషణ్ గారు బిగినింగ్లో మేము మాట్లాడుకుంటా ఉంటే భారతదేశ ప్రభుత్వం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మామూలు డబ్బు ఖర్చు పెట్టలేదు దాదాపు ఏదో ఒక లెక్క తీస్తే దాదాపు లక్ష ఐ థింక్ మోర్ దెన్ వన్ ల్యాక్ క్రోడ్స్ ఐ థింక్ టిల్ నౌ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హ్యాడ్స్ స్పెండ్ ఇంత డబ్బు ఖర్చు పెట్టి కూడా ఇంకా ఒక ఆదిలాబాద్ తాండాలో ఉండే ఒక ఆవిడ కానీ కళ్ళు లేని ఆవిడ కానీ మొన్నటికి మొన్న నేను పిఠాపురం వెళ్తే ఇంకా మాకు నీళ్ళు రావట్లేదని ఒక ప్రాంతానికి వెళ్తే నీళ్ళు రావట్లేదు చాలా పల్చగా వస్తున్నాయి అనేది అంటే ఆల్మోస్ట్ అంటే ఎంత సన్నటి దారంటే ఒక ముప్పై మంది వెయిట్ చేయాలి అది ఎప్పటికీ నిండాను అది ఒక ఉన్నది రెండు గంటలు ఆ రెండు గంటల్లో ముప్పై మంది పట్టుకోవాలి కనీసం అది బకెట్ నిండటానికి కనీసం పది నిమిషాలు పడుతుంది అంటే ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ అనేది మనం ఇచ్చినా కానీ ఆ వచ్చే ప్రతి ఇవన్నీ ఇంజనీరింగ్ ఇష్యూస్ ఇవన్నీ వాటిని కూడా కరెక్ట్ చేయాలి సో వీటన్నిటిని సమగ్రంగా అన్ని సమస్యలని పెట్టుకొని ఎలా చేయాలి దీనికి ముందుకు అనేది కృష్ణ గారితో లే మన ప్రిన్సిపల్ సెక్రటరీ మన శశిభూషణ్ గారితో రెడ్డి గారితో వీళ్ళందరితో మాట్లాడి ఇది ఒక పరి పరిష్కారం ఎతకాలి ఎందుకంటే ప్రతిసారి డబ్బు ఖర్చు పెట్టేస్తున్నాం ఇంటెండెడ్ రిజల్ట్ అయితే రావట్లేదు ఇది ఒక బయట ఏముందంటే కేంద్రంలో కూడా చాలాసార్లు ఇది దుర్వినియోగం అవుతున్నాయి నిధులు అండ్ వీఆర్ అందుకని మీరు ఎలా చేస్తారనేది నన్ను సిఆర్ పాటిల్ గారు అడిగినప్పుడు ఐస్ గేమ్ మై కమిట్మెంట్ నేను పంచాయతీ రాజ్ శాఖని తీసుకున్న తర్వాత దీన్ని బలోపేతం చేస్తాం అలాగే రూరల్ వాటర్ సప్లై జల్ జీవన్ మిషన్ని చాలా బలంగా ముందుకు తీసుకెళ్తాం అవసరమైన చోట ఇన్నోవేషను అలాగే టెక్నాలజికల్ ఏమేమైతే మనం మరి హెల్ప్ తీసుకోలేవన్నీ తీసుకుంటాం అందుకని దీన్ని పొడిగించమని కోరాను ట్వంటీ వన్కి ఇంకొక సంవత్సరంలో అయిపోద్ది ఇంక ఈ జనవరికి అయిపోద్ది కానీ మేము పొడిగించమని కోరాం అలాగే అదనమైన అదనంగా నిధులు కూడా కోరాం మేము ఇది ఎందుకంటే మేము పెట్టుకుంది ఏంటంటే ఇది స్టేట్ నిజంగా సఫర్ అవుతుంది నేను ప్రత్యక్షంగా ఎన్ని చోట్ల తిరిగాను గత ప్రభుత్వం కనీసం ఫిల్టర్ బెడ్స్ తాలూకు ఇసుక మార్చలే అంటే ఒక ఐదు లక్షలు ఫిల్టర్ బెడ్స్ని కూడా మార్చలే అలాగే మనకి ఇప్పుడు ఈ సస్టైనబుల్ అలాగే మన వాటర్ షెడ్ మేనేజ్మెంట్ కానీ అలాగే మనం నీటి వనరులను సంరక్షించుకోవడం కానీ పెద్ద ఎత్తులో ప్రజలను కూడా దీన్ని భాగస్వామ్యం చేయాలి వీటన్నిటిని అనుసన్ని సమగ్రంగా తీసుకుని ఒక హోలిస్టిక్ ప్లానింగ్ తోటి ఈ జేజేఎంని మనం ఆంధ్రప్రదేశ్కి దీన్ని అమృతధారగా దీన్ని నామకరణం చేసి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం దీని ఆబ్జెక్టివ్ ఆర్ క్వైట్ సుపీరియర్ సో దీన్ని మీ మీ ఆలోచనలు మీ సలహాలు అన్ని సూచనలు అన్నీ మాకు ఇస్తే మనందరం కలిసికట్టుగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ సాయంత్రానికి ఒక ఒక పరిష్కార మార్గం ఒక వర్కింగ్ మోడల్ సాధించేలాగా మనం అనుకున్న ఆబ్జెక్టివ్స్ సాధించేలాగా ముందుకెళ్ళాలి అందుకని మీ సలహాలు సూచనలు కావాలి ఇది ఒక నాట్ యాజ్ అ డిప్యూటీ సీఎం నాట్ యాజ్ అ పంచాయత్ రాజ్ మినిస్టర్ రూరల్ సప్లై వీటికి కాకుండా ఐ అపీల్ టు యూ నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను గివ్ యువర్ బెస్ట్ ఎఫర్ట్స్ మన దాదాపు కోటి మందికి నీటి అవసరాలు ఉన్నాయి కోటి కుటుంబాలు ఉన్నాయి కోటి కుటుంబాలకి సురక్షిత మంచినీరు అందించాలన్న ఒక మిషన్గా ఒక జయంగా ముందుకెళ్తున్నాం మీరు మనసు పెట్టి దీన్ని సాధించేలా మీ అందరి సహకారం కావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని మీ సహాయ సహకారాలని అభ్యర్థిస్తూ నేను ఈ వర్క్షాప్ని నేను ముందుకు తీసుకెళ్తున్నాను మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మీ సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం మళ్ళీ మాట్లాడుతాను థ్యాంక్ యూ